చెప్పాడు, ఈ రెండు నీ దగ్గర ఉన్నాయి కాబట్టి విత్తనం నేను ఇస్తాను, నువ్వు చెయ్యి. ఆయన మామూలుగా తీసుకెళ్ళడం, అక్కడ వేయడం, రావడం అది వరకే చేశాడు. రిజల్ట్ ఏంటంటే నాకు ఇరవై బస్తాలు వస్తే అతను ముప్పై బస్తాలు వచ్చాయి, ముప్పై వచ్చాయి. ఆయన వచ్చి నా దగ్గర చెప్పింది ఏంటంటే, నీ వల్ల నాకు ఆ భుజాలు నొప్పి లేదు అనేసి. రీజన్ ఏంటంటే ఎవ్రీ టూ డేస్ వన్స్ లేదంటే వన్ వీక్ వన్స్ ఆ స్ప్రే పంప్ పట్టుకొని పోయి కొట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏం జరిగిందంటే విత్తనం మంచిదైంది, ఆయనకి ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు, దాని గురించి నాకు తెలుసు కాబట్టి ఆయన ఈ రెండు రోజులకు ఒకసారి యూరియా బస్తాలు, రెండు రోజులకు ఒకసారి ఆ స్ప్రే పంప్ మందులు ఎత్తుకుని ప్రతిరోజు దాన్ని కొట్టాలి అన్న ఫీల్ పోయి దానికంటే ఇది గొప్పగా ఉంది అనే ఫీల్కి ఆయన వచ్చారు. ఏ చెప్పినప్పుడు ఎవరు వినలేదు. ఒకసారి ఊరికే ఇంటి వరకు చేసుకున్నాడు ఆయన, అది రియలైజ్ అయ్యాడు. చెప్పినప్పుడు బాగా అన్నారు.
మనకంటే ఇండియాలో ఇంకా మరి ఎంతమంది ఫార్మింగ్ చేస్తున్నారో తెలియదండి. నేను యూజువల్గా షేర్ చేస్తూ ఉంటాను. హోమా ఫార్మింగ్ అని ఆస్ట్రేలియాలో ఒక బ్యారన్ ల్యాండ్లో చేశారండి ఒక ఫ్యామిలీ. వాళ్ళేమి హిందూస్ కూడా కాదు. హోమా ఫార్మింగ్ అని చేసి వాళ్ళు అక్కడ చాలా అద్భుతాలు సృష్టించారు. అది మనకంటే ట్రెడిషనల్ ఫార్మింగ్లో మనకి ఇప్పుడు గోవు సంబంధితమే అనుకుంటాం, కానీ there are divine powers which we should, అంటే దివ్యమైన శక్తులు ఉన్నాయి.
కొంతమంది పొలాల దగ్గర మ్యూజిక్ వినిపిస్తారు, శాస్త్రీయ సంగీతం వినిపిస్తారు, వేదాలు చదువుతారు, వేదాల ద్వారా వచ్చే
ఎస్,
యోగిక్ ఖేతీ అని ఉందండి.
పంటలు ఉన్నాయి.
అవును ఉన్నాయి.
ఇంకెంత?
యోగిక్ ఖేతీ అని ఉందండి కాన్సెప్ట్.
హ్మ్.
బేసిక్లీ వాళ్ళు పెస్ట్ పెస్ట్ కంట్రోల్ చేయరు, ఇంటి దగ్గర మెడిటేషన్
చేయరు.
ఎంతమంది ఉన్నారు అయితే ఇక్కడ?
చేస్తాము.
అవును.
చేస్తే ఆటోమేటిక్గా మనకి క్రాపింగ్ అనేది వస్తుంది, ఫలసాయం కూడా పెరుగుతుంది.
అదే ఇందాక ప్రెజెంటేషన్లో మేడం
ఫార్మ్స్లో కూడా మనం మెడిటేషన్ చేస్తాం. యోగిక్ ఖేతీ అని concept.
When it is education, I think we should bring them, bring the education back to nature. I think that is something we should ourselves we should.
I educate myself first.
No, అప్పుడు న్యాచురల్‌గా బ ఇంకొకళ్ళకి ఇది నాలెడ్జ్ వెళ్ళాలి అనేది it is సహజంగా వస్తుందది.
అంతే.
It's not ఎక్కడో కొనుక్కొని తెచ్చుకున్న ఐడియా గాదు. ఎవరో మనకి పంప్ చేస్తే అసలు దేశాన్ని ఉద్ధరించేయాలి, ప్రపంచాన్ని మార్చేయాలి అని అన్ని విన్నప్పుడు వచ్చే ఆ ఉడుకు రక్తంతో వచ్చే ఐడియా కాదు.
ఒకప్పుడు అనిపించేది కానీ ఇప్పుడు మన ఇంట్లో ఉండి మన
అది.
న్యూ
పనులు
నో.
జనరేషన్ రా.
నో. నో. చేస్తున్నప్పుడు అప్పుడు మనకు ఒకటి విషయం అర్థమైనాక ఖాళీగా ఉండలేమండి.
అప్పుడు మోర్ యూస్ఫుల్ అవుతుంది.
అది. అండ్ మోర్ సస్టైనబుల్ థింగ్ ఏంటంటే ఆ వచ్చినోడి కోసం నేను చేయట్లేదు.
అంతే కదా. ఇప్పుడు ఆయన అదే అన్నారు.
హ్యాపీగా ఉండి చేస్తున్నాం కదా అది.
రిజల్ట్ స్లోగా అనిపిస్తుంది, బట్ బెటర్ రిజల్ట్స్.
అది ఇప్పుడు ఏంటంటే
ఆయన నాకు ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నారా అన్నమాట.
అది నో, నో, మన వైభవం పెరుగుతుందండి.
పర్లేదు, అప్పుడు కూడా ఎక్కువ
నే నే నేనే ఎగ్జాంపుల్ అండి. నేను నేను చెప్తున్నాను, మా team is a great example for this. ఫస్ట్లో చాలా స్ప్రెడ్ అయ్యామన్నమాట కరోనా టైంలో. ఎవ్రీ మంత్ ఒక వర్క్షాప్ ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. Then there was a friction inside, in between us, at home. Then ఎవరి కోసం చేస్తున్నాము, ఏ అంటే ఏం గొప్ప కావాలి, ఎవరి నుంచి పేరు కావాలి? ఇందాక సారిగా మధ్యాహ్నం డాక్టర్ గారు చెప్పినట్లు ఎప్పుడైతే when we slow down, when we started working on our own self, then అరే ఏ నియమాన్ని ఉల్లంఘించి పనిచేస్తాం తిరిగి తెలిసిపోతుంది కదా.
ఆల్రెడీ పాత్ ఉంది కదా, పాత్ లేకపోతే పాత్ ఉంది, ఒక ఐడియా ఉంది, ఒక విజన్ ఉంది, అన్నీ ఉన్నాయి. బట్ ఎలాగనే దానికి మనం
No no we will we will do much bigger work than we think of అండి. ఎందుకంటే ఇవాళ ఇక్కడుండి ఆలోచిస్తున్నాము ఏం చేయొచ్చు అనేది, అలా కాదు, మనకు కూడా తెలియదు ఎంత అవుతుందో.
నేను చెప్పాను కదా యోగా అట్లాగే ఉంది.
అదే సో ఎగ్జాక్ట్లీ సార్ చెప్పింది అదే.
అదే కదా.
ఆ రోజు ఆ థాట్ it's will spread అని తెలియదు కదా, బట్ సంథింగ్ మనసా వాచా కర్మణ అంటే చెప్ ఆ నమ్మి let's commit to that and do it in our own capacity, do it well, then things will come to us. So <clears throat> before we take the break, six రేపు మార్నింగ్కి ఈ సీయింగ్ అనే దానికి ఏంటి, దీనికి ఇప్పుడు మనం అగైన్ గోల్ ఏంటంటే మన మార్నింగ్ ప్రాక్టీసే. ఈ నాలెడ్జ్ మొత్తం మళ్ళీ ఏంటంటే ఆ మార్నింగ్ ప్రాక్టీస్ బెటర్గా చేయటానికి ఇవన్నీ డిస్కస్ చేసుకుంటున్నాం. And seeing that I want to see that reality. ఏంటి ఆ రియాలిటీ? ఫాము, సైజు, ప్రాపర్టీ ఇది చూస్తున్నామా? మనుషులైనా సరే ఏం చూస్తున్నాం? బయట వాళ్ళ ఫిజికల్ షేపు, వాళ్ళ అపియరెన్స్ ఇది చూస్తున్నామా? లేదా ప్రాపర్టీ వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ ఇంటరాక్షన్ ఇది చూస్తున్నామా? లేదు ఇది చూస్తున్నామా? వాళ్ళ స్వభావము, ధర్మము, పరమధర్మం ఇది చూస్తున్నామా? ఏంటి ఆ మనిషి కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాడు, ఇప్పుడు ఆ మనిషి ఎలా అర్థం చేసుకుని అలా బిహేవ్ చేస్తున్నాడు, దట్ ఆ మనిషి కూడా సఫరింగ్ గురవుతున్నాడు. ఇది దీని గురించి కంటెంప్లేషన్, దీని గురించి అర్థం చేసుకోవటం, దీని గురించి మననం చేయటం, ఇది చూడగలగాలి. ఇది నాలెడ్జ్తోనే చూస్తాం, ఇవి కళ్ళతో చూస్తాం.
ఇది లోపల అయితే చూసేది ఇది. సో మూడో కన్ను కాన్సెప్ట్ ఇది, జ్ఞానచక్షు. నాలెడ్జ్ ఉన్నప్పుడే న్యూట్రిషన్ కనిపిస్తుంది. ఏ మామూలు కళ్ళతో చూస్తే న్యూట్రిషన్ కనిపిస్తుందా? భోజనం కనిపిస్తుందా? రంగు, రుచి, వాసన ఎస్ కనిపిస్తాయి. బట్ దాంట్లో న్యూట్రిషన్ ఎప్పుడు కనిపిస్తుంది? లక్ష్యం ఎప్పుడు కనిపిస్తుంది? అట్లానే ఒక మనిషిని చూసినప్పుడు నాలెడ్జ్ లేనప్పుడు ఆ మనిషి బిహేవియరే కనిపిస్తుంది. ఎప్పుడైతే నాలెడ్జ్ ఉందో I'm seeing behind that behaviour, that feeling, that knowledge, that clarity. ఆ మనిషి స్వభావం ఏంటి, ఆ మనిషి ద ఏం చేయాలనుకుంటున్నాడు, ఇన్నెట్నెస్ ఏంటి ఆ మనిషిలో, ఇది చూసినప్పుడు దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ స్టార్ట్ చేసాం మధ్యాహ్నం. లోపల నుంచి చూస్తే కనిపించేది ఇది, బయట కళ్ళతో చూస్తుంది ఇది. అర్థమైందా? డాట్స్ కనెక్ట్ అవుతున్నాయా? Any questions here?
అవి మూడు వేరు వేరుగా లేకపోవటం జ్ఞానం, చింతన, బుద్ధి అని ఒకటే అవటం.
ఇది ఇది ఏంటంటే ఇక్కడ మన సెల్ఫ్లో జరుగుతున్న క్రియలండి. ఇక్కడ చింతనము, బుద్ధి, ఆత్మ. సో ఇక్కడ అనుభవం, ఇక్కడ బోధ, ఇక్కడ చింతనం, కంటెంప్లేషన్ అనమాట. నేను కంటెంప్లేట్ చేస్తున్నాను. దేని గురించి కంటెంప్లేట్ చేస్తున్నాను? నా రోల్ ఏంటి, ఎక్కడ నా రోలు? వ్యవస్థలో. వ్యవస్థ ఎలా ఉంది? సామరస్యంగా ఉంది, హార్మోనీతో ఉంది. ఎందుకు అలా ఉంది అంటే సహస్తిత్వం ఉంది కాబట్టి, కోఎగ్జిస్టెన్స్ ఉంది కాబట్టి, ఎంటైర్ ప్ర ఎగ్జిస్టెన్స్. దీన్ని చూ ఇది చూడడమే ఆ యూనివర్సాలిటీని చూడడం.
సో కుటుంబంలో అయితే క్లియర్గా కనిపిస్తుంది కదా, నా రోల్ ఏంటి సంబంధంలో. సంబంధంలో సామరస్యత కావాలి బై డిజైన్. అది అలా అంతా సామరస్యంగానే ఉంది డిజైన్ అనేది. నేను అర్థం చేసుకోవాలి, దాన్ని లీవ్ చేయాలి. నా శరీరంలో, నా శరీరం అనేది ప అవయవాలు సామరస్యంగా ఉన్నాయి. నా రోల్ ఏంటి ఆ సామరస్యతని అలా వ్యవస్థితం ఉంచడానికి? నాలో వ్యవస్థితం అవటము, నాకన్నా పెద్ద వ్యవస్థలో భాగస్వామ్యం అవటం. ఇంతే హోంవర్క్, ఇదే మెయిన్ వర్క్.
ఐఏఎస్ ఆఫీసర్ ట్రైనింగ్లో చెప్పారు.
ఇంతే పని ఇంతే సార్. మన లోపల వ్యవస్థితం అవటం, order in self, contribution in larger order. ఇవాళ ఉదయం ఎక్కడ మొదలు పెట్టామని ఇక్కడ మొదలు పెట్టాం. ఫస్ట్ యాక్టివిటీ చేశారు కదా, ఆ అన్హెల్ప్ఫుల్ థాట్ ప్యాటర్న్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని చూడాలి, దాన్ని చూడ్డానికి ప్రాక్టీస్ చేయాలి, చూడడం ప్రాక్టీస్ చేయాలి, వినటం కాదు, నాలెడ్జ్ని సంగ్రహించటం కాదు, చూడటం, అర్థం చేసుకోవటం, then జీవించటం. ఎబిలిటీ పెరిగేది అప్పుడు. మిగిలిన ఏం చేసినా పాండిత్యం పెరిగేది, ఎబిలిటీ పెరగదు.
ఇలా పదాలు చెప్పుకోవచ్చు. పాండిత్యం పెరిగితే ఇలా పదాలు చెప్పుకోవచ్చు
ఎంత చక్కగా చెప్పొచ్చో.
ఎంతమందికి చెప్పొచ్చు?
పది యూట్యూబ్ వీడియోలు చేసేయండి, ఎంత ఫేమస్ అవుతాయి చూడండి. ప్రమాణం అండి, ప్రమాణం,
సెల్ఫ్ సాటిస్ఫాక్షన్
ప్రమాణం అండి, అదే ప్రమాణం ఇంపార్టెంట్. నేను భార్యని, ప్రమాణం ఏంటి? నేను తల్లిని, నేను టీచర్ని, ప్రమాణం ఏంటి? నేను అక్కని, నేను అన్నని, ప్రమాణం ఏంటి?
అలా ఉండాలి. ఆ రోల్లో అలా ఉండేవాళ్ళు, అలా ఫీల్ చేయాలి. దాన్ని జస్టిఫై చేయటం అంటే ఎలా ఉండాలంటే ముందు ఆ క్వాలిటీస్తో మనం ఉండాలి. తల్లి అంటే ఎలా ఉండాలి, సంబంధాలు గుర్తించడం.
ఆ సంబంధంలో నా రోల్ ఏంటి? ఇది ఇంపార్టెంటా? ఖానా ఖానాకే బాత్.
ఓకే, సో సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక్క పావు గంట ఫైవ్, ఇప్పుడు దీని ప్ర ఈ గడియారం ప్రకారం ఫైవ్ ఫిఫ్టీ అయింది కదా, ఫైవ్ ఫిఫ్టీ అయింది, సిక్స్ ఫైవ్ ఒక పావు గంట please don't talk to anyone. ఒకసారి హోల్ డే మన మీ నోట్స్ కానీ మనం ఆలోచించింది కానీ ఒకసారి be spend time with yourself, what thoughts coming to observe చేయండి. ఓకే, అండ్ సిక్స్ టెన్ తర్వాత బ్రేక్ తీసుకోండి. Seven thirty sharp will be back భోంచేసి, ఎందుకంటే ఇవాళ నేను ఊరు వెళ్తున్నాను, సో నాకు నేను కూడా ట్రైన్ పట్టుకోవాలి. So seven thirty sharp, so that ఒకసారి will do an activity, ఆ ఏడు సంబంధాల్లో నా రోల్ ఏంటి అనేది ఒకసారి క్లారిఫై చేసుకొని then will take make it off. Late చేయొద్దండి, seven thirty sharp will start. But now will let's next fifteen minutes let's don't talk with anyone, don't look at your phones.
నాలో వ్యవస్థితం అవ్వడం, నాకన్నా పెద్ద వ్యవస్థలో భాగస్వామి.
భాగస్వామ్యం ఒకటి.